మన దగ్గర ఇప్పుడు అద్భుతమైన టెక్నాలజీ ఉంది, ఎన్నో వైద్య సౌకర్యాలున్నాయి. అయినా సరే మన తాతల తరం వాళ్ల ఆరోగ్యానికి ఇప్పటి మన ఆరోగ్యానికి మధ్య చాలా పెద్ద తేడా కనిపిస్తోంది. వాళ్లు ఎలాంటి మందులు లేకుండా 90 ఏళ్లు దాటినా చురుగ్గా బతికారు. కాని ఈ రోజుల్లో 25 ఏళ్లకే షుగర్, 30 ఏళ్లకే హార్ట్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ చాలా మామూలైపోయాయి. ప్రపంచ ఆరోగ్య సంస్థ ఏమంటోందంటే 2030 నాటికి డయాబెటీస్, క్యాన్సర్ లాంటి నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్ అంటే అసంక్రమిత వ్యాధులు ఏకంగా 50% పెరిగే ప్రమాదముందట. ఒక మొక్క ఎండిపోతుంటే మనం దాని వేర్లకి నీళ్లు పోయడం మానేసి ఎండిపోయిన ఆకులకి ఆకుపచ్చ రంగు వేస్తున్నాం. అంటే కేవలం రోగ లక్షణాల మీద దృష్టి పెడుతున్నాం, కానీ అసలు సమస్య మూలమెక్కడుందో పట్టించుకోవట్లేదు.
మరి మన ప్రాచీన విజ్ఞానం ఏం చెబుతోందంటే అసలు సమస్య ఆకుల్లో కాదు వేర్లల్లో ఉంది అని. మనం తప్పుచోట వెతుకుతున్నామేమో. వేర్లల్లో సమస్య ఉన్నప్పుడు ఆకులకి ఎన్ని చికిత్సలు చేసినా ఏం లాభం?
ప్రాచీన ఆయుర్వేద గ్రంథమైన సుశ్రుత సంహితలో ఆరోగ్యం గురించి ఒక అద్భుతమైన నిర్వచనముంది. ఈ శ్లోకం ఏం చెప్తుందంటే, శరీరంలో దోషాలు అంటే వాత, పిత్త, కఫశక్తులు, అగ్ని అంటే మన జీర్ణశక్తి, ధాతువులు అంటే శరీర కణజాలాలు, ఇంకా మరక్రియలు ఇవన్నీ సమతుల్యంగా ఉండాలి. కాని అంతకంటే ముఖ్యంగా మన ఆత్మ, ఇంద్రియాలు ఇంకా మనసు కూడా ప్రసన్నంగా అంటే ఆనందంగా, స్పష్టంగా ఉండాలి. దీన్నే స్వస్థాని అంటారు. స్వస్థ అంటే తనలో తాను స్థిరంగా ఉండటం. చూసారా, ఇది కేవలం జబ్బులు లేకపోవటం కాదు, ఇదొక సంపూర్ణ సామరస్య స్థితి. ప్రజ్ఞాపరాధం అంటే తెలిసీ తెలిసి మన విజ్ఞతకు వ్యతిరేకంగా చేసే నేరం. ఉదాహరణకి రాత్రిపూట ఎక్కువసేపు ఫోన్ చూస్తే నిద్ర పాడవుతుందని మనకు తెలుసు, అయినా చూస్తాం. జంక్ ఫుడ్ తింటే ఆరోగ్యానికి మంచిది కాదని తెలుసు, అయినా తింటాం. ఇవన్నీ ప్రజ్ఞాపరాధాలే.
మొదటిది నిశ్చల పంజరం. అంటే మనం కదలకుండా ఒకే చోట కూర్చునే జీవనశైలి. మన శరీరం కదలిక కోసం పుట్టింది, కాని మనం దాన్ని ఒక పంజరంలో బంధించేశాం. లాన్సెట్ లాంటి ప్రముఖ జర్నల్స్ ఏం చెప్తున్నాయంటే సిగరెట్ తాగడం కన్నా శారీరక శ్రమ లేకపోవడం వల్లే ఎక్కువ మరణాలు సంభవిస్తున్నాయట.
రెండవది రసాయన భోజనం. ఒకప్పుడు ఆహారం మనకు జీవాన్నిచ్చేది. కానీ ఇప్పుడు మనం తినే అల్ట్రా ప్రాసెస్డ్ ఫుడ్స్ రసాయనాల పుట్టగా మారాయి. ఇవి మన ప్రేగులలో ఉండే మంచి బ్యాక్టీరియాని, అంటే మన శరీరం యొక్క రెండవ మెదడుని నాశనం చేస్తున్నాయి. ఇక మూడవది డిజిటల్ వ్యసనం. ముఖ్యంగా రాత్రిపూట ఫోన్లు, టీవీల స్క్రీన్ల నుంచొచ్చే నీలి కాంతి వల్ల మన శరీరంలో మెలటనిన్ అనే హార్మోన్ ఉత్పత్తి ఆగిపోతుంది. ఈ హార్మోన్ మన నిద్రకి, మన శరీర కణాల మరమ్మతుకి చాలా అవసరం. ఇది సరిగ్గా ఉత్పత్తి కాకపోతే దీర్ఘకాలిక సమస్యలు వస్తాయి. పరిష్కారాలు మన చేతుల్లోనే ఉన్నాయి. అవి చాలా సులభమైనవి కూడా. మన పూర్వీకులు పాటించిన పద్ధతుల్లోనే ఆ రహస్యాలు దాగి ఉన్నాయి.
మన ఎండిపోతున్న వేర్లకు తిరిగి నీరు పోయడానికి ఒక సింపుల్ 3 స్టెప్ ప్లాన్ ఉంది. మొదటిది ఆకలితో శరీరాన్ని శుభ్రపరచుకోవటం, రెండవది ఒక లక్ష్యంతో కదలడం, మూడవది ప్రకృతితో మనల్ని మనం అనుసంధానించుకోవటం. ఇప్పుడు వీటి గురించి వివరంగా చూద్దాం.
ఆకలితో నయం చేసుకోవడం అంటే ఉపవాసం ఉండటం. మనం ఉపవాసం ఉన్నప్పుడు మన శరీరం ఆటోఫేజీ అనే ప్రక్రియను మొదలుపెడుతుంది. అంటే మన శరీరంలోనే చెడిపోయిన కణాలను అదే శుభ్రం చేసుకుంటుంది. ఇది ఎంత గొప్ప ప్రక్రియ అంటే దీన్ని కనుగొన్నందుకు నోబెల్ బహుమతి కూడా ఇచ్చారు.
ఇక కదలడం అంటే గంటల తరబడి జిమ్లో కష్టపడాల్సిన అవసరం లేదు. హార్వర్డ్ హెల్త్ చేసిన ఒక అధ్యయనం ప్రకారం ప్రతిరోజూ కేవలం 20 నిమిషాల పాటు వేగంగా నడిస్తే చాలు, గుండె జబ్బుల ప్రమాదాన్ని దాదాపు 30% తగ్గించుకోవచ్చట.
ఇక మూడోది ప్రకృతితో అనుసంధానమవ్వడం. అంటే సూర్యుడు అస్తమించాక మనం కూడా విశ్రాంతి తీసుకోవాలి. సూర్యుడు ఉదయించాక మనం లేవాలి. రాత్రి 10 గంటలకల్లా నిద్రపోవడం, ఉదయాన్నే ఓ 15 నిమిషాలు సూర్యరశ్మిలో ఉండటం వల్ల మన శరీరంలోని సహజ గడియారం సరిగ్గా పనిచేస్తుంది, విటమిన్ డి కూడా లభిస్తుంది.
అసలు ఆనందం అంటే ఏంటి? ఆరోగ్యం బాగోలేక తినలేని బిర్యానీనా? లేక ప్రశాంతంగా పట్టే నిద్ర, పొద్దున్నే ఉత్సాహంగా లేవడం, ఎలాంటి మందులు అవసరం లేని జీవితమా?
మనం నిజంగా మనది అని చెప్పుకోగలిగే ఏకైక ఇల్లు మన శరీరమే. దాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి.
కాబట్టి చివరిగా ఒక్క ప్రశ్న. మీ ఆరోగ్యమనే మొక్క వేర్లకు నీళ్లు పోయడం కోసం మీరు ఇప్పుడే ఈ క్షణం నుంచే మొదలుపెట్టగల ఆ ఒక్క చిన్న మార్పు ఏమిటి? ఆలోచించండి.